ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో ఏపీని పూర్తిగా దోచుకుతున్నారని ఉమ్మడి కూటమి పార్టీలైన బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ నాయకులు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ బీజేపీ పాలనలో కేంద్రం రైల్వే స్టేషన్ ఇతరత్రాలు నూతన హంగులతో తీర్చిదిద్దుతున్నారని కొనియాడారు. స్థానిక ఎమ్మెల్యే భూమన కుటుంబం అభివృద్ధి చెందారేమో గానీ Tirupati ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయలేదని విమర్శించారు. జగన్ పాలనలో రాష్ట్రాన్ని 50 ఏళ్లు వెనక్కు తీసుకువెళ్లారని దుయ్యబట్టారు. ఈ దోపిడీ ప్రభుత్వాన్ని ఎన్నికల్లో ఓటర్లు ఇంటికి సాగనంపాలని పిలుపునిచ్చారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులైన Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, Tirupati ఎంపీ అభ్యర్థి వరప్రసాద్లను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు. విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు ఆముదాల తులసిరాం, కరాటే చంద్ర, జనసేన పార్టీ నాయకులు ఆనంద్, బీజేపీ నాయకులు కొత్తపల్లి అజయ్ కుమార్, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విలువైన స్థలాలను కొనుగోలు చేయడం జరిగింది. అయ్యా వైసీపీ అభ్యర్థి గారు, మీరు ఏమి వ్యాపారం చేసి ఇంత స్థిరాస్తులు సంపాదించారు అనేటువంటిది ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎటువంటి వ్యాపారం లేకుండా రాజకీయమే పరమావధిగా ఆస్తులను కూడబెట్టుకున్నటువంటి వైసీపీ అభ్యర్థి కావాలా? తమ స్వార్థానికి, తన సొంతానికి, తన అభివృద్ధికి మాత్రమే ఆలోచించినటువంటి వ్యక్తిగా వైసీపీ అభ్యర్థి కావాలా? లేదా ఒకవైపు దేశాన్ని, మరోవైపు Tirupati పట్టణాన్ని అభివృద్ధి చేసేటువంటి ఆలోచన, అభివృద్ధి చేసినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కావాలా అనేటువంటిది మనము ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఆయన జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ప్రజలకు పంగనామాలు పెట్టి అమలు కాని హామీలన్నీ ఇచ్చి ప్రజాక్షేమాన్ని పూర్తిగా మూలన పెట్టి ఈరోజు మళ్ళీ మన ముందుకు వస్తున్నాడు. సిద్ధం, నేను సిద్ధము అంటూ. మేము సిద్ధంగా ఉన్నాం, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని మూలబెట్టడానికి, మిమ్మల్ని పర్మనెంట్గా రాజకీయ సమాధి కట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వివేకవంతులు, అంత అమాయకులేం కాదు. ఒక్క ఛాన్స్ అని నీకు ఇచ్చారు. నువ్వు, నీ మంత్రులు, నీ వందిమాగదులు పూర్తిగా దోచుకో దాచుకో అనే దాన్ని పూర్తి స్థాయిలో నిలబెట్టారు.
సామాన్య ప్రజలకు ఎస్పెషల్లీ న్యాయం చేసే దిశగానే ఈరోజు ఎన్డీఏ ముందుకుంటుంది. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ తరఫున ఎవరైతే Tirupati ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాస్ గారు, ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం, జనసేన అలాగే బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాస్ ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించాలని, అలాగే సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన వరప్రసాద్ గారు కూడా కమలం గుర్తుకే ఓటేసి మా ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా గెలిపించి, ఏదైతే వీళ్ళు సిద్ధం సిద్ధం అంటూ గడిచిన 5 ఏళ్లుగా జనాల్ని అతలోకతం చేసేసి మేము వెళ్ళడానికి సిద్ధం అంటున్నారు. ఖచ్చితంగా మేము మిమ్మల్ని పంపించడానికి మేము కూడా సిద్ధంగా సంసిద్ధంగా ఉన్నాం.